అందరికీ.
రెడ్డి గారు అన్నగారిని సన్మానిస్తున్నారు. మన ప్రశాంత్ గారు అన్నని కలుస్తున్నారు. YCP social media NP Kunta. Akbar Vali దిండి మీది, YSR Congress Party social media NP Kunta. మన బాబా NP Kunta social media.
Bullet Baba.
Bullet Baba. అలాగే మన కదిరి town social media convener Shanavas గారు మక్బూల్ అన్న గారిని సన్మానిస్తున్నారు. అలాగే అబ్దుల్ అహ్మద్ గారిని పుష్పగుచ్చం ఇచ్చి అభినందనలు తెలుపుతున్నారు. అలా సోషల్ మీడియా సైనికులందరికీ విజ్ఞప్తి చేస్తూ
మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి సైనికుని కూడా పేరు పేరున కోరుచున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను. జై జగన్. మక్బూల్ అన్న గారి నాయకత్వం.
ఎవరైనా మొత్తం మాట్లాడతారమ్మా? మణిరెడ్డి సీతన్న గారు ఒక 2 నిమిషాలు మీ అమూల్యమైన, హలో, మణిరెడ్డి సీతన్న గారు ఒక 2 నిమిషాలు మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఇంకా బయట ఉన్న సోషల్ మీడియా వాళ్ళు నిలబడితే దయచేసి
వస్తూనే ప్రపంచం అంతా తలకిందులు అయిపోయింది. అయిపోతున్న పరిస్థితులు ఏ విధంగా అయిపోయాయంటే, పక్క రాష్ట్రాలతో చూసుకుంటే అన్ని నిర్వీర్యమైపోయినాయి. మా చేత ఏం కాదు, మా సీఎం ఏం చేయలేకున్నాడు, మా ప్రధాని ఏం చేయలేకున్నాడు, ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఎదురు నిలబడినాడు. ఏమవ్వదు, మనలోనే ఉంటుంది కరోనా ఉంటుంది, మీరేం ఆవేశపడకండి, తొందరపడకండి, నేనున్నానని చెప్పేసి ప్రతి ఒక్క వాలంటీర్ ఇంటికాడికి పంపించి ప్రతి వాళ్ళ సేవలు నేను ఇటు నుంచి వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, వాలంటీర్లకు మరియు డాక్టర్లకు. ఆ రోజు వాళ్ళు చేసిన సేవ.